kamareddy జిల్లా తాడ్వాయి మండలం కరడ్పల్లి గ్రామానికి చెందిన సంపత్ గౌడ్ ప్రజావాణిలో ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ హనుమంతరావుపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంపత్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. రెడ్డిపేట్ గ్రామానికి చెందిన స్వామి గౌడ్ నకిలీ ఓటర్ ఐడి, ఓటరు ధృవపత్రాలను సృష్టించి కరడ్పల్లి గ్రామంలో కళ్ళు దుకాణం లైసెన్స్ పొందారని సంపత్ గౌడ్ ఆరోపించారు. ఈ విషయంపై పలుసార్లు జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారికి ఆధారాలతో నిరూపించిన అతని లైసెన్స్ రద్దు చేయడం లేదని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించి సూపరింటెండెంట్ వెంటనే ఆ లైసెన్స్ రద్దు చేయాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ హనుమంతరావు పట్టించుకోవడం లేదని ఈరోజు ప్రజావాణిలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ పైన ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
కరడపల్లి గ్రామస్తుని, kamareddy జిల్లాలోని తాడ్వాయి మండలం కరడపల్లి గ్రామం మాది. మా గ్రామంలో రెడ్డిపేట గ్రామానికి చెందిన స్వామిగౌడ్ కొండాపురం అనే వ్యక్తికి రెండు వేల పంతొమ్మిదిలో నకిలీ ధృవపత్రాల ద్వారా కల్లు గీత కార్మిక లైసెన్స్ ఇవ్వడం జరిగింది. దానిపై నేను గత నాలుగు సంవత్సరాలుగా ఎక్సైజ్ అధికారులకు చాలాసార్లు ఫిర్యాదు చేశాను. వాళ్ళ నుండి ఎలాంటి స్పందన లేదు. పైగా నాకు ఆ ఫిర్యాదుదారునికి నా నేను కంప్లైంట్ ఇచ్చిన అని చెప్పి ఆయనతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆయన ఫోన్ చేసి ఇష్టరీతి మాట్లాడడం, తిట్టడం జరిగింది. నాకు ఆయన ద్వారా ప్రాణహాని కూడా ఉంది. ఇష్టం వచ్చినట్టుగా బెదిరిస్తున్నాడు. ఈ విషయం మీద ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఆయన నాన్ రెసిడెంట్ అని సర్టిఫికేట్ తెమ్మన్నారు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు. అది కూడా ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు ఆ వ్యక్తి ఈ ఆ వ్యక్తి కరడుపల్లి గ్రామంలో లేదని పంచాయత్ సెక్రటరీ ధృవీకరించిండని ఎంఆర్ఓ గారు కూడా సర్టిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్ని నాన్ రెసిడెన్షియల్ సర్టిఫికెట్, నకిలీ ధృవపత్రాలని ఎన్నిసార్లు ఈఎస్ గారికి కంప్లైంట్ చేసినా ఎలాంటి చర్యలు లేవు. పైగా వ్యక్తి రెండు ఓటర్ కార్డులు సేమ్ ఒకే టైంలో రెడ్డిపేటలో, కరడుపల్లిలో రెండు దగ్గరల ఓటర్ ఐడీలు సెవెన్ డాష్ థర్టీ సిక్స్ అనే ఇంటి నెంబర్లో కరడుపల్లిలో తీసుకోవడం జరిగింది. ఈ సెవెన్ డాష్ థర్టీ సిక్స్ అనేది ఇల్లు కరడుపల్లి గ్రామంలోనే లేదు. దాని మీద ఏదో నకిలీ ఆధారాలతో నకిలీ ఆధారాలతో నామమాత్రంగా ఫేక్ ఓటర్ ఐడి క్రియేట్ చేసుకుని దాంతో ఎలాంటి ఇంటి రిసిప్ట్ లేకుండా ఏం లేకుండా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. ఆ రెసిడెన్షియల్ సర్టిఫికేట్కి సంబంధించి ఆపరేటర్కు డబ్బులు ఇచ్చో ఏదో ఇచ్చి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. సంబంధించిన పన్ను లేదు, కరెంటు బిల్ లేదు. చెప్పాలి. పంతొమ్మిదిలో ఆయన సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్లో ఇది ఇందులో ఎంఆర్ ఎంఐ ఎంఆర్ఓ సైన్ కానీ ఆర్ఐ సైన్ కానీ ఏదీ లేదు. విఆర్ఓకు వాళ్ళు ఏదో మభ్యపెట్టి ఏదో చేసి విఆర్ఓ విఆర్ఓ ద్వారా ఆరు సంవత్సరాల నుండి ఇక్కడే ఉన్నాడని రాపించుకోవడం జరిగింది. అసలు ఈ విఆర్ఓ ఆరు సంవత్సరాలు ఉన్నాడని ఇలా రాసిండు. ఇదే సేమ్ టైం ఈయన రెడ్డిపేట గ్రామంలో Aadhaar, voter I D, ration card అన్నీ కలిగి ఉన్నాడు. ఈయన రెండు వేల పదిహేను డిసెంబర్లో పెళ్ళి అయితే రెండు వేల పద్దెనిమిది వరకు ఆరు సంవత్సరాలు ఎలా అవుతుంది? మా ఊరు అమ్మాయిని రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నాడు. ఇల్లరికం అని చెప్తున్నారు. ఇల్లరికం వచ్చిన వ్యక్తికి రెడ్డిపేటలో ఎలా ఉంటాయి అన్ని గుర్తింపు కార్డులు?
దీనికి సంబంధించి నకిలీ నకిలీ ఓటర్ ఐడి ఆన్లైన్లో చూపెట్టదు క్రియేట్ చేయడం జరిగింది. ఇంటికి సంబంధించి ఎలాంటి పత్రం ఇవ్వకుండా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ పొందాడు. ఆ సెవెన్ డాష్ థర్టీ సిక్స్ అనే ఇంటి ఇంటి నెంబర్తో ఎలాంటి ఇంటి ట్యాక్స్ కానీ దానికి సంబంధించిన కరెంట్ బిల్ కానీ ఏది కూడా దీనికి జతపరచకుండా డైరెక్ట్గా ఓన్లీ ఓటర్ ఐడి బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది. దీనిపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందన లేదు. అన్ని ఆధారాలు తీసుకొచ్చి ప్రతిసారి వచ్చిన ప్రతిసారి ఇంకో ఆధారం అది ఇది అన్నీ చెప్పి ప్రతిసారి ఏదో డాక్యుమెంట్ చెప్తే ప్రతిసారి నేను ప్రతి డాక్యుమెంట్ తీసుకురావడం జరిగింది. జెన్యూన్గా అన్ని డాక్యుమెంట్లు ఒరిజినల్గా అతనికి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి అన్నీ సబ్మిట్ చేశాను. కానీ ఎలాంటి స్పందన లేదు. సో దీనిపై ఇంకా ముందుకెళ్ళాలని నేను ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మీద ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చర్యలు ఏం తీసుకోవట్లేదని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు దీనికి సంబంధించి ఏదైనా ఉంటే సంబంధిత డిపార్ట్మెంట్కు దీన్ని దీనిపై కలెక్టర్ గారు స్పందించి సంబంధించిన అధికారులకు దీన్ని ట్రాన్స్ఫర్ చేసి దానిపై తగు చర్యలు, చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని మాకు హామీ హామీ ఇవ్వడం జరిగింది.